హాయ్, అందరికీ నమస్తే. నేను రెగ్యులర్గా ఫామ్ విజిట్ వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక రైతులు ఇలా పచ్చిగడ్డి మొత్తము ఇలా కట్ చేసి ఒక పెద్ద తార్పాల్ సంచిలో వేస్తూ ఉన్నారు. ఎందుకో ఏమో ఆశ్చర్యపడి అక్కడికి వెళ్ళి అతన్ని అడిగా ఆ రైతుని, ఏం చేస్తున్నారు అని. అందుకు ఆ రైతు వండుకొని, మేము శైలేజ్ ఏదైతే మార్కెట్లో కొని మా పశువులకు వాడామంటే ఎక్కువ ఖర్చు వస్తుంది కాబట్టి మేమే సొంతంగా ఈ శైలేజ్ని తయారు చేసుకుంటామని చెప్పాడు. సరే, మీరు ఇది ఎలా తయారు చేస్తారని రైతుని అడిగితే, రైతు మేము ఏదైతే మిగిలిన గడ్డిని బాగా కట్ చేసి ఇలా పొడి పొడి చేసి ప్రతి అడుగుకి ఒక్కొక్క అడుగు హైట్కి ఇలా బెల్లం నీళ్లు కలిపి బాగా తొక్కుతాము. అదేవిధంగా బెల్లం నీళ్ళే కాకుండా ఉప్పు కూడా చల్లి బాగా తొక్కి తొక్కి గాలి పోకుండా బాగా ప్రెస్ చేసి తొక్కుతాము. తొక్కిన తర్వాత ఇలా బాగా తార్పాలేసి గాలి పోకుండా కట్టేస్తాం. ఇలా కట్టిన వాటిని నలభై ఐదు రోజుల తర్వాత వాడటం మొదలు పెడతాం. పాలు బాగా వస్తుంది ఇందులో.